సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
అన్నా చెల్లెళ్ళు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా, అమ్మా నాన్నల ముందు ఒకరిపై మరొకరు చాడీలు చెప్పినా, ఒకరిపై మరొకరికి ఉండే ప్రేమ, కష్ట సమయాలలో వచ్చే బాధ్యత ఏ బంధానికి ఉండదేమో అనిపిస్తుంది. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళ మధ్య మూడో వ్యక్తి వస్తే మాత్రం ఆటాడేసుకుంటారు. చిన్నప్పుడు మాత్రమే కాదు, పెద్దయ్యాక కూడా అదే పరిస్థితి ఉంటుంది. కానీ పెళ్లి అనే తంతు ఎన్నో మార్పులు తీసుకుని వస్తుంది. ఒకరిని విడిచి మరొకరు ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. అప్పటి వరకు చెల్లికి తోడుగా ఉన్న అన్న చుట్టపు చూపుగా వచ్చిపోతాడు అనే ఆలోచనే ఆ చెల్లి కంట నీరు తెప్పిస్తుంది. ప్రతిరోజు చెల్లితో గొడవపడే క్షణాలు మళ్ళీ రావేమో అని అన్న పడే బాధ గుండెల్ని పిండేస్తోంది. ఇదిగో అలాంటి వీడియోనే ఇది. చెల్లి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తనతోనే ఉన్న చిట్టి తల్లి ఇకపై చుట్టపు చూపుగా వస్తుంది అనే బాధ ఆ అన్నలో ఎక్కువగా కనిపిస్తుంది. బావా, నా చెల్లిని బాగా చూసుకో అని కాళ్ళ మీద పడ్డాడు. బోరున ఏడ్చేశాడు. చిన్న పిల్లాడిలా గుక్కపట్టాడు. తర్వాత చెల్లి కాళ్ళపై పడి ఆమెను వదలనే లేదు, ఉండిపో అని బోరుమన్నాడు. అతన్ని చూసిన అందరూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. పెళ్లి కొడుకు అతన్ని హత్తుకొని ఓదార్చే ప్రయత్నం చేశాడు. అయినా అతని కన్నీళ్లు మాత్రం ఆగలేదు. కానీ ఎంతైనా ఆడపిల్ల అంటే పుట్టిన ఇంటికి కూడా చుట్టంగా మారిపోతుంది. పెళ్లి అనే తంతుతో ఆ ఇంటికి బంధువు అవుతుంది. అత్తింటి వారిని చూసుకుంటూ బాధ్యతగా మెలుగుతోంది. అప్పగింతల తర్వాత ఆమె జీవితం మారిపోతుంది. అది మరో ప్రపంచం. అందులో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. అటు పుట్టింటి వారిని వదిలి వచ్చి ఆ బాధను మనసులో మోస్తూనే అత్తింట్లో చిరునవ్వుతో తిరుగుతుంది. అన్నా చెల్లెళ్ళది ఇది నిస్వార్థ ప్రేమ. వారు కొట్టుకున్నా తిట్టుకున్నా చాడీలు చెప్పుకున్నా తోడుగా ఉంటారు. చెయ్యిని వదిలిపెట్టరు. కష్ట సుఖాలను పంచుకుంటారు. అంతేగా, ఏమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.